ద ట్రూ జర్నలిజం నిజం న్యూస్ కి స్వాగతం అరకు పార్లమెంటు పరిధిలో స్వతంత్ర అభ్యర్థిగా బరిలోకి దిగిన మండల గిరిధర్ రావు తాను పోటీ నుంచి నిష్క్రమిస్తున్నట్టు ప్రకటించారు ఇకపై తన మద్దతు కొత్తపల్లి గీతకే ఉంటుందని స్పష్టం చేశారు అంతేకాకుండా తనకు ఓట్ అయ్యొద్దని కమలం గుర్తుపై బీజేపీకే వెయ్యాలని విజ్ఞప్తి కూడా చేస్తున్నారు ఈ మేరకు శుక్రవారం సాలూరులో ఏర్పాటు చేసిన మీడియా సమావేశంలో ఈ వివరాలు వెల్లడించారు గిరిజనులకు మేలు జరగాలంటే బీజేపీ ప్రభుత్వం ద్వారా మాత్రమే జరుగుతుందని తాను భావిస్తున్నానని చెప్పారు గీత కూడా ఎంపీ గారు పార్లమెంటు అభివృద్ధికి దోహదపడ్డారని అందువల్ల గీతకే తన పూర్తి మద్దతు ఉంటుందన్నారు తనను అభిమానించే గిరిజనులు యువత తనకు బదులు కొత్తపల్లి గీత ఎన్నికల గుర్తు కమలం పువ్వుపై ఓటేసి అత్యధిక మెజారిటీతో గెలిపించాలని కోరారు తాను పోటీ నుంచి విరమించుకోవడానికి కారణం బీజేపీ ద్వారానే గిరిజనులకు మేలు జరుగుతుందని భావిస్తున్నానన్నారు అందుకే నేను భారతీయ జనతా పార్టీలో ఉన్నాను కనుక నాకు వేయాల్సిన ఓట్లు నాకు చూపించినటువంటి మనం నా తెలిసిన సోదర సోదరిమానం అందరూ కూడా భారతీయ జనతా పార్టీ విధేయుడిగా తెలుగుదేశం పార్టీ జనసేన భారతీయ జనతా పార్టీ మూడు కూడా ఉమ్మడి అభ్యర్థిగా గౌరవనీయులు శ్రీమతి కొత్తపల్లి గీత గారు పార్లమెంట్ పార్లమెంట్ సభ్యులుగా పోటీ చేస్తున్నారు కావున నాకు వేయవలసిన ఇవ్వలసిన ఓటు ఒక భారతీయ జనతా పార్టీ అభ్యర్థిగా ఒక గిరిజనుడిగా నేను కొత్తపల్లి గీత గారికి పోయని అని చెప్తున్నాను అలాగే ఈ విషయం మన పత్రిక సోదరులు తెలియపరచడానికి మరీ మరీ వచ్చాను ఈ విషయం వచ్చాను కావున గిరిజన నిరుద్యోగులు అభ్యాపలు ఎవరైనా సరే ఆంధ్రప్రదేశ్లో బాగు రావాలన్నా కేంద్రంలో మరొకసారి మోదీ గారికి రావాలన్నా సరే గిరిజీ వినిపించుకునే ఆవశ్యకత ఉన్న ఎంతోమంది కావున నేను ఇదివరకు చాలాసార్లు శ్రీమతి గౌరవీ కొత్తపల్లి గేదె గారి పైన ఆమె కుల దుర్వీకరణ విషయంలో చాలాసార్లు ఫ్యాక్చర్లు ఇచ్చి ఉన్నాను ఇదే విషయం ఎలక్షన్ కమిషన్ ఆరోగ్యానికి కూడా తెలియపరిచారు ఆమె మన దీవెన్ విషయంలో తప్పుగా ఉన్నాయి కానీ ఆ పత్రాలన్నీ సరి సరిచేసి తీసుకరిగి ఆ విషయాన్ని వాళ్ళు గెలిచారు దాని అందరికీ కూడా మేము సేవలు గెలిపించాము ఇప్పుడు ఎలక్షన్ మన రెండు ఉన్నాయి కనుక ఒక ఇండిపెండెంట్ అభ్యర్థిగా మీరందరూ కూడా కొత్తపల్లి గీత ఏదైతే ఉందో కమలం గుర్తు ఆ కమలం గుర్తుకు వేసి భారీ ప్రజెంట్తో గెలిపించాలని నా గిరిజన సోదరు అందరూ కూడా ఉదయం కోరుకు వచ్చున్నాను జే ఆనివాస్ మీ పేరు మీ మేము నిండిపోయిన గా కలెక్టర్ గారికి ఆర్ఓ గారికి దరఖాస్తు పధువీకరణ పత్రం అనేది ఒక పది సంవత్సరాల ఇచ్చింది కదా ఇప్పటికి ఎలా కన్సల్ట్ చేశారు అని మేము అడిగాము కానీ కలెక్టర్ గారు ఆర్ఓ గారు ఎన్నికల దృష్ట్యా ఇది ఆమె చెల్లుబాటు అవుతుంది కనుక ఆమె ఎస్టీ అని మేము నిర్ధారిస్తున్నాము కావున ఆమె రిజెక్ట్ అనేది చేయడం లేదు మీరు ఏవైనా ఉంటే సరే కోర్టులో మీరు మీరు తెలుసుకోండి అని గారు కలెక్టర్ గారు తెలియపరిచారు మేము ఇండిపెండెంట్గా కలెక్టర్ గారికి ఆర్ఓ గారికి దరఖాస్తు నామినేషన్ నామినేషన్ వేసినప్పుడు కొత్తపల్లి గారి కొత్త పిల్లల గీత గారి విషయంలో స్వరద్వేకరణ పత్రం అనేది ఒక పది సంవత్సరం ఇచ్చింది కదా ఇప్పటికి ఎలా కన్సల్ట్ చేశారని మేము అడిగాము కానీ కలెక్టర్ గారు ఆర్ఓ గారు ఎన్నికల దృష్ట్యా ఇది ఆమెని చెట్లుబాటు అవుతుంది కనుక ఆమె ఎస్టీ అని మేము నిర్ధారిస్తున్నాము కావున ఆమె రిజెక్ట్ అనేది చేయడం లేదు మీరు ఏవైనా ఉంటే సరే కోర్టులో మీరు మీరు తెలుసుకోండి అని ఆర్ఓ గారు కలెక్టర్ గారు తెలియపరిచారు